To my channel Mehan jewellary collections అన్ని అందరికీ కూడా హ్యాండ్. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ లాస్ట్ 3 వీడియోస్ గివ్ అవే విన్నర్స్ని అయితే రివీల్ చేసేస్తానండి. చెప్పాను కదా, ఒక చిన్న క్లిప్పింగ్ ద్వారా అయినా సరే డెఫినెట్గా last cost to cost sale videos విన్నర్ని reveal చేసేస్తాను అని చెప్పేసి. సో నిన్న ఆల్రెడీ కమ్యూనిటీలో అయితే షేర్ చేసేసానండి గిఫ్ట్ ఏంటి అనేది. సో ఒకసారి అయితే రివీల్ చేస్తాను మీకు. బ్యూటిఫుల్ బ్రేస్లెట్ వచ్చేస్తుందండి. Rose gold finishing with CZ అయినా సరే మనకి రియల్గా మంచి గోల్డ్ ఫీల్ వస్తుంది. అండ్ అడ్జస్టబుల్ ఉంది కాబట్టి ఏ హ్యాండ్కైనా చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో విన్నర్ ఎవరో రివీల్ చేసేస్తాను. లాస్ట్ 3 కాస్ట్ టు కాస్ట్ సేల్లో నుంచి ఫస్ట్ కాస్ట్ టు కాస్ట్ sale అండి. ఫస్ట్ ఏదైతే పోస్ట్ చేశానో ఆ వీడియోకి గివ్ అవే రివీల్ చేస్తున్నాను. ఈనిషా షేక్ అండి, 42 లైక్, వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్ అని పెట్టారు. Thank you madam. So ఈ బ్యూటిఫుల్ బ్రేస్లెట్ అయితే గివ్ అవే గిఫ్ట్గా వస్తుంది. బట్ మీరు లైక్ అండ్ కమెంట్ చేయడంతో పాటుగా మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే నాకు సెండ్ చేసేసేయాలి. గివ్ అవే విన్నర్ వచ్చేటప్పటికి మ్యాక్సిమం 1 మంత్ అయితే టైం ఉంటుందండి. ఈ 1 మంత్లో మీకు ఆల్రెడీ ఒకసారి వచ్చింటే మాత్రం గివ్ అవే అయితే వర్కౌట్ అవ్వదు. అండ్ మంత్లీ వన్స్ డెఫినెట్గా ప్రతి ఒక్కరికి రిపీట్ అవుతూనే ఉంటుంది. సో ఈ నిషా షేక్ గారు thank you. So cost to cost sale 2 అండి. So 2 video give away winner. And maximum నేను వీడియో పోస్ట్ చేసిన 1 డే లోపు డెఫినెట్గా 1 డే బిట్వీనే మీరు పింక్ చేయాల్సి ఉంటుందండి గివ్ అవే విన్నర్ అని చెప్పేసి. So cost to cost sale video give away winner 2 Vijayamani M గారు 41 లైక్ అండి. Thank you madam. Like and కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసేసేయండి. Cost to cost sale video అండి. Cost to cost sale video 2 and beautiful bracelet అయితే గివ్ అవే గిఫ్ట్గా వచ్చేస్తుంది. 3 వీడియో విన్నర్స్కి కూడా ఈ బ్యూటిఫుల్ బ్రేస్లెట్ గిఫ్ట్ అండి. So finally last cost to cost sale అండి. So cost to cost sale last అనమాట. 1 2 అయిపోయింది, ఇది 3. సృజన గారండి. సో 71 లైక్. సో ఈ same as it is give away gift అండి. లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసిన వ్యూస్ లిస్ట్ అనేది సెండ్ చేసేసేయండి. తప్పకుండా గివ్ అవే రూల్ అయితే అదేనండి. అండ్ 1 డే మ్యాక్సిమం మీరు 1 డే లోపే చూసి పింక్ చేయాల్సి ఉంటుంది. షిప్పింగ్ అనేది పే చేస్తే గిఫ్ట్ అనేది సెండ్ చేయబడుతుంది. అండ్ 3 అయితే రివీల్ చేసేసానండి. అండ్ ఒక beautiful short set with ear rings అయితే మీకు చాలా లెస్ ప్రైస్లో ఒక 2 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉందండి. సో మైట్ ఇష్యూస్ ఉండడం వల్ల మీకు ఈ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాను. సో మీరు వాయిస్ స్కిప్ చేసేసి ఇష్యూస్ ఉంది అనే మాట వినకుండా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంత క్లియర్గా టైం తీసుకొని మరీ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. Beautiful short set with ear rings వస్తుందండి. లుక్ చాలా చాలా బాగుంటుంది. మంచి gold plated with CZ stone ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది.
టూ మోడల్స్ అయితే అవైలబుల్ ఉంది, క్లియర్గా చూపిస్తాను. మంచి గోల్డ్ ఫినిషింగ్ విత్ సీజెడ్ అయితే వచ్చేస్తుందండి. Up to big size of earrings, up to big size of earrings వస్తుంది. కింద వచ్చేటప్పటికి మనకి ఇలా పాల్ అండ్ డ్రాప్ అయితే హ్యాంగ్ అవుతుంది. స్క్రూ బ్యాక్ అయితే వచ్చేస్తుందండి. మ్యాక్సిమం చూడండి, స్క్రూ అయితే కొంచెం లోపలికి వెళ్ళలేదు, బట్ ఫిట్టింగ్లో మాత్రం అండ్ టైట్గా ఉండడంలో మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు. లూజ్ అయిపోతుంది అని అయితే ఏం లేదండి. బట్ స్క్రూ ఒకటి కంప్లీట్గా లోపలికి వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ సెట్ లుక్ అయితే చూపించేస్తాను. Beautiful big size of Lakshmi అమ్మవారు లాకెట్ అయితే వచ్చేస్తుంది. Gold plated with CZ stone ఫినిషింగ్లో చూడండి. మనకి హారం లుక్, షార్ట్ సెట్ లుక్ అంతా ఇలా వచ్చేస్తుంది సైడ్ బై సైడు. చాలా బాగుంది చూడండి. బట్ ఇక్కడ ఏంటి అంటే ఒక స్టోన్ అయితే రిమూవ్ అయిందండి, ఒక స్టోన్ అయితే రిమూవ్ అయింది. ఇది ఒక నాకు కనిపించిన ఇష్యూ. అండ్ మేబీ ఏదన్నా స్టోన్ మీద కొద్దిగా లైన్ వచ్చినట్లుగా లైట్ క్రాక్ కానీ, లేదు గోల్డ్ స్టోన్ మీద గోల్డ్ ప్లేటెడ్ స్టిక్ అవ్వడం కానీ, మేబీ ఇలాంటి మైట్ ఇష్యూస్ ఏదన్నా రీచ్ అయినా కూడా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ప్రైస్ వింటే మాత్రం మీరు చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటారు. మంచి gold plated with CZ stone ఫినిషింగ్లో వచ్చేస్తుంది. దట్టు మీకు ఏదో మినీ సెట్ కాదు, నెక్ సెట్ కాదు, షార్ట్ సెట్ with ear rings వస్తుందండి. సో వీడియోలో ఎలా చూపిస్తున్నానో సేమ్ టు సేమ్ అలానే వస్తుంది మీకు, without back chain or thread. Only for 299 అండి. ప్రైస్ క్లియర్ కదా, ఓన్లీ ఫర్ 299. మీరు వినిన ప్రైస్ అయితే కరెక్టే, ఓన్లీ ఫర్ 299 అండి. Short set with earrings without back chain or thread, only for 299 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా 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 సూపర్గా ఉందండి ఐటము. మనకి ఇయర్ రింగ్స్ కాస్ట్ అయినా 200 డెఫినెట్గా ఉంటుంది. ఓవరాల్గా ఎంత వర్తబులో చూడండి. ఇంకొక మోడల్ ఉంది అన్నాను కదా, అది కూడా చూపిస్తాను. సో ఓన్లీ 2 మోడల్స్ అవైలబుల్ ఉంది. 2 మోడల్స్లో కూడా ఏదైనా ఇష్యూ రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. ఆ సెట్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి వితౌట్ గాడ్ మోటివ్ వచ్చేసిందండి. ఇది కూడా క్లియర్గా చూపించేస్తాను మీకు. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుంది చూడండి. రెండు మోడల్స్ కూడా అప్ టు బిగ్ సైజ్ వచ్చేస్తుందండి. గోల్డ్ ఫినిషింగ్లో అప్ టు బిగ్ సైజ్ వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్గా స్క్రూ బ్యాక్స్ అయితే వచ్చేస్తుంది చూడండి. నెక్ సెట్స్ రెండు, షార్ట్ సెట్స్ రెండు కూడా స్టిఫ్గా కూడా ఉండదండి, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది చూడండి. లాకెట్ లుక్ కానీ మోడల్ కానీ ఎంత బాగుందో. సో మొత్తం అంతా ఇట్లా పీకాక్ డిజైన్ తోటి వచ్చేస్తుంది. సో టూ స్టిఫ్గా ఉండదు. అండ్ మీరు యూస్ చేసేదాన్ని బట్టి మైట్ ఏదన్నా ఎక్కడన్నా కొంచెం స్టిఫ్ అనిపించినా కూడా మీకు మ్యాక్స్ రెక్టిఫై అవ్వచ్చు చూడండి. ఇది కొంచెం ఇక్కడ కొంచెం ఫిట్ అనేది ఫిట్గా అనిపిస్తుంది. బట్ నెక్కి వేర్ చేసినప్పుడు ఆ లిటిల్ ఫిట్నెస్ ఉంది అన్నా కూడా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Only for 299 plus shipping అండి. ఎంత రీజనబుల్ ప్రైస్ చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ వీడియోస్లో నుంచి వన్ పెయిర్ ఆఫ్ బుటాస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది కూడా మంచి మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. 1 ఆర్ 2 పెయిర్స్ అండి, వన్ అయితే కన్ఫర్మ్ అని కాదు. సో బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో వస్తుంది, రెడ్ మ్యాట్ అయితే కాదు. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే బుట్ట డిజైన్ అండ్ స్టడ్ పార్ట్లో ఉన్న మోడల్ చాలా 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 బాగుంది. ఇయర్కి ఫుల్ఫిల్గా ఉంటుంది, చాలా బాగుంది. విత్ బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ బుట్ట కూడా ప్లెయిన్గా ఇవ్వకుండా ఇలా ఇచ్చేసారండి, చాలా బాగుంది. అన్నిటికంటే హైలైట్ కింద మనకి బుట్టా స్టైల్ అండి. సో మనమే 280 అరౌండ్ సేల్ చేసినట్లున్నాము. సో ఈ మధ్య cost to cost sale videos చేసేసి నాకు ప్రైస్ కూడా సరిగా ఐడియా లేదు. అండ్ మీ టుడే ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫర్ 229 అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ అండి, big size of double pendant వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఇది కూడా మనం 120కి సేల్ చేసింది. ఓన్లీ సైడ్ బై సైడ్ రింగ్సే వస్తుంది, బ్యాక్ సైడ్ డిటాచబుల్ కానీ డీ హుక్స్ కానీ ఏమీ ఉండదు. బట్ లుక్ చాలా బాగుంటుంది, ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సో మనమే మ్యాక్సిమం 150 పైన ఆర్ 150 అయినా సేల్ చేయాల్సింది 120కే పెట్టేశామండి. అప్పుడు కూడా కాస్ట్ టు కాస్ట్ సేల్స్కి ప్రిపేర్ చేస్తూ ఆ ప్రైజెస్ అయితే పెట్టేశాను. సో 1 or 2 pieces available ఉంది, కావాలి అంటే పింక్ చేసేసేయండి. ఓన్లీ 110 రూపీస్కే వచ్చేస్తుంది మీకు. చూడండి, సైజు బట్టి మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత రీజనబుల్ ప్రైస్ అనేది. అండ్ ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కూడా పింక్ చేసేసేయండి. అండ్ మన ఛానల్ లింక్ మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. మ్యాక్సిమం వాయిస్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. మ్యాక్సిమం ఇష్యూస్ అయితే ఏదన్నా ఉండి ఉండొచ్చండి నెక్స్ట్ సెట్స్కి. సో ఇంకా క్లియర్గా చూపించాను, నాకు కనిపించిన ఇష్యూస్ ఉన్నా కూడా నేను మెన్షన్ చేసేసాను. So thank you all, thank you so much.